కూడా రోడ్ల నిర్మాణాలు జరుగుతున్నాయి కదా, అవి ఎప్పటి నుంచి జరుగుతున్నాయి? అది వాటి పర్మిషన్ ఇచ్చింది ఎవరు?
మీరు పోయి చూడండి కదా, మీకేం పని కాదు, మీకేం పని.
పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఎప్పటి నుంచి జరుగుతున్నాయి?
మేమేమంటున్నామంటే మీకు ఏం పని ఉంది తీయమంటున్నాం కదా మిత్రమా.
అంటే మీ అది కూడా నేను సూటు సూటిగా అడుగుతాను సార్.
సూటి కాదు, డైరెక్ట్గా అడుగు.
అంటే ఏమడుగుతున్నామంటే మీ మీ పార్టీలో ఉన్నంతకాలం ఇన్ని చేసినా కానీ సుఖం పూస అప్పుడు మీకు మీరు అభ్యర్థిని కట్టకపోయారు, కాంగ్రెస్లో పోగానే అభ్యర్థి అభివృద్ధి అయ్యారు.
ఇప్పుడు మీరు వినాలే సార్, మాకు ఇప్పుడు మేము ఏమంటున్నామంటే మాకు తెలియదు, మాకు తెలియక చేసి ఇప్పుడు నేను అన్న మీరు ప్రెస్ మీట్కి రమ్మన్నారు నన్ను, అన్న ఒంటి గంట అయింది ఇంకా వస్తా వస్తున్నా అని చెప్పిన, రాగానే మీరు అంతా కలిసి నా మీద మర్డర్ చేసేసి నేనేం చేయాలి? విశ్వాస ఘాతకులు అయితే ఎవరేం చేస్తారండి?
ఇప్పుడు ఇప్పుడు అయినా
తిన్నింటి వాసాలు మోసం చేస్తే ఎవరేం చేస్తారు? నమ్మక ద్రోహం చేస్తే ఏం చేస్తారు సార్? వెన్నుపోటు పడిస్తే ఏం చేస్తారు సార్? అమ్మ పాలు తాగి అమ్మ రొమ్ము కోస్తే ఏం చేస్తారు సార్? తీయండి. మీకు మీ దయచేసి చందు గారు, చందు గారు ఒక్క నిమిషం మీరు అర్థం చేసుకో. మీ మీడియా అంతా వెళ్ళండి, అక్కడ పుప్పలు కూడా సర్వే నెంబర్ చెప్పినాం, ఏం కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎవరికి అమ్మిండు, ఎవడెవడున్నాడు, పొత్తులు ఉన్నాయా లేవా, ఆన్లైన్లో చూసుకోండి. నేను చెప్పింది తప్పైతే మళ్ళా ప్రెస్ మీట్ మాట్లాడుకుందాం.
కాదు, మీ దాంట్లో ఉన్నప్పుడు ఎందుకు ఎక్కలే ఇది మీ పార్టీలో ఉన్నప్పుడు
నాకు అప్పుడు ఇది అంత వాళ్ళ ఆర్టీఐ గ్యాంగ్ తీసింది sir.
లేదు లేదు.
Sir Congress R T I gang తీస్తే దాంట్లో నుంచి మేము తీసుకొచ్చుకున్నాం
ఆ బ్యాంకులో ఎప్పుడు తీసుకున్నారు సార్? మీ పార్టీ మీలో
సార్. ఇప్పుడు చెప్పాలా, నేను ఒక మాట చెప్పాలా, మాకు ఈ డాటా అంతా కాంగ్రెస్లో ఉన్నోళ్ళు, కాంగ్రెస్లో ఏరితే అలా ఉద్యోగాలు పోయినోళ్ళు, సీట్లు రానోళ్ళు, బాధపడ్డోళ్ళు ఇచ్చిర్రు మాకు.
సార్ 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 ఇక్కడ ఈట ఈట ఈట
ఇక పేర్లు చెప్పాను, అవి పేర్లు చెప్తే బాగుండదు. ఇప్పుడు ఇప్పుడు ఈయన పోతే ఎవడైతే కడుపు పోసిండో వాడు చెప్పిండు, ఈయన పోతే ఎవరికైతే సీట్ రాలేదో వాడు చెప్పిండు.
ఒక్క నిమిషం.
అప్పటిదాకా మీకు తెలియదు ఇవన్నీ.
మాకు తెలిస్తే అప్పుడే పెట్టేటోని కదా, ఇంట్లోకైనా చదువుతల నూకేస్తుంటే అప్పుడే సీఎం దగ్గర నుంచి నేనే నూకేస్తుంటే సార్ వీడు దొంగ అని చెప్పేది.
అవును సార్, సిద్దిపేట మీరు సిద్దిపేట సిద్దిపేట etela rajendhar అసలు భూములు ఉన్నాయా? అలాంటి మొత్తం కూలగొట్టించారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేయాలండి సార్.
సిద్దిపేట ధర్మాల రోడ్లు ఎందుకు దొరికారు?
ఇప్పుడు మాకు మా చేతిలో అధికారం లేదు, ప్రజలు మా గురించి మాట్లాడలేరు, అర్థమైందా? మేము మాకు అధికారం లేదు, అధికారం రేవంత్ రెడ్డికి ఉంది. ఆయన సత్యహరిశ్చంద్రుడు నంబర్ వన్ అంటుండు, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి నంబర్ వన్ అంటుండు, ఈయన నంబర్ టూ రంజిత్ రెడ్డి అని చేర్చుకున్నాడు. సినిమా తీసుకోరు సత్యహరిశ్చంద్రుడు టూ, కానీ వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకున్నాడు. వీళ్ళు కాకపోతే మీదికేం చాలా వస్తారు కదా. రఘునందన్ ఏం చేస్తూ ఉన్నాడు అక్కడ? బీజేపీ bandi sanjay ఎందుకు మాట్లాడతలేడు? ఆయన వాటా ఎంత? ఈయన కిషన్ రెడ్డి మాట్లాడతలేడు, ఈయన వాటా ఎంత? ఇటు మాట్లా ఇటు బీజేపీ నాయకులు ఎందుకు గమ్మునున్నారు? జితేందర్ రెడ్డితో వాళ్ళ చీకటి ఒప్పందాలు ఏంది? ఆయన బీజేపీ నుండి మేనేజ్ చేస్తాడు, ఈయన బీఆర్ఎస్ నుండి మేనేజ్ చేస్తాడు, ఇప్పుడు ఇదే రంజిత్ రెడ్డి పోయి కాంగ్రెస్లో ఉండి మేనేజ్ చేస్తాడా? మొత్తం తీస్తాం, ఎవరిని వదలాం, ప్రతి ఇంటి ముంగడ చావు తప్పు కొడతాం, ప్రతి ఒక్కరిని ఓడిస్తాం, డిస్క్వాలిఫై చేస్తాం. ఇది కొత్త కాదు మాకు. రెండు వేల ఒకటి నుంచి అనేక బై ఎలక్షన్ చూసినాం, అనేక మందిని ఓడించాం, అనేక మందిని చేసి జాతీయ రెండు వేల ఒకటి నుంచి పద్నాలుగు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం చేసి చావు చావును కూడా లెక్క చేయకుండా చావు నోట్లో తలకాయ పెట్టి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ తీసుకొచ్చి తీసుకొచ్చిన తెలంగాణలో అభివృద్ధి చేసిన గొప్ప దమ్మున్న ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ముప్పై ఆరు జాతీయ పార్టీలు నొప్పించి తెలంగాణ తెచ్చిన వ్యక్తిని మోసం చేస్తే ఆ మోసగాళ్ళ భరతం పడతాం. ఏ పెట్టుకుంటే పెట్టుకోమని చెప్పండి ఆయన, నన్ను జైల్లో రెండు రోజులు పోయేస్తా, మీరే వచ్చి బెయిల్ ఇప్పిస్తారు నాకు ప్రెస్ మీట్లు లేక.